నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కౌన్సిలింగ్ సైకోథెరపిస్ట్ ఫ్యామిలీ కౌన్సిలర్ డాక్టర్ పద్మ కమలాకర్ గారు ఇప్పుడు మేడం తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే మేడం నమస్తే ఈరోజు నేను ఒక మంచి టాపిక్ చేద్దాం అనుకుంటున్నా చేద్దాం అనుకుంటున్నా ఏంటంటే జెలస్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది కానీ ఏ సందర్భంలో బయటపడాలో ఆ సందర్భంలో పడుతుంది దీనివల్ల చాలా మంది మధ్య గొడవలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఆ ముఖ్యంగా తీసుకుంటే భార్యాభర్తల మధ్య కూడా జలస్ వల్ల చాలా భేదాలు వస్తున్నాయి విడిపోయే వరకు కూడా వస్తుందనే చెప్పాలి ఏం చెప్తారు మమ్మ దాని గురించి మీరు జలసి అనేది ఒక మానసిక క్యాన్సర్ లాంటి ఓకే ఓకే క్యాన్సర్ ఎలా అయితే పెరిగి ఇది కూడా అంతే అంటే జెల్సీ అనేది ఎందుకు స్టార్ట్ అవుతుంది ఏంటనేది మీకు చెప్పే ముందు నా దగ్గరికి వచ్చిన ఒక స్టోరీ కేసు నిజంగా అమ్మాయికి పెళ్ళయింది చాలా హ్యాపీగా మంచి అబ్బాయి చాలా బాగా చూసుకుంటాడు కానీ ఆ అమ్మాయి ఎప్పుడు ఈ అమ్మాయిలో జెల్సీ బయటపడింది అంటే ఆ హస్బెండ్ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ సెట్ అయింది సెట్ అయిన నుంచి ఇంకా ప్రతిదానికి అదిగో మీ సిస్టర్కి అది కొనేస్తున్నావు నాకు కొనలేదు అప్పుడు నువ్వు నాకు అలా చేయలేదు నువ్వు నాకు ఇది కొంటేనే నేను వస్తాను నాకు ఇది చేస్తేనే నేను వస్తాను అని ఆఖరికి మ్యారేజ్ డే కో మ్యారేజ్ రోజు కూడా ఏం నాకు నా వడ్డాణం కొంటేనే నేను పెళ్ళికి వస్తాను అయ్యా కానీ కొనేసాడు ఓకే కొన్నాడు ప్లస్ మళ్ళీ ఆ అమ్మాయికి మేకప్ ఒక అమ్మాయిని తీసుకొస్తే ఏ నాకు ఇది వద్దు నాకు చాలా హైలో ఉన్న అమ్మాయి కావాలని అది తీసుకుని సరే అనేసి వదిలేదు సార్ అన్నీ చేశారు కానీ ఇంతకీ ఎంత చెప్పినా ఏం చెప్పినా కానీ అక్కడికి పాపం ఆ అబ్బాయి పైసా ఒక్కటి ఖర్చు పెట్టలే ఓకే వాళ్ళ పేరెంట్ అంటే ఫాదర్ చనిపోవడంతో పా ఒక బ్రదర్గా తను చేయాలి కాబట్టి వాళ్ళ ఫాదర్ ఏం చేశాడు ఆ అమ్మాయి పేరుని కొంత డబ్బు పెట్టాడు ఆ డబ్బునే ఖర్చు పెట్టాడు జస్ట్ బాధ్యత నిర్వాహం తెచ్చుకున్నారు కానీ అది కూడా యాక్సెప్ట్ చేయలేదు అమ్మాయి యాక్సెప్ట్ చేయక ఏమైందంటే చివరికి ఇయర్స్ వెళ్ళిపోవాలి ఏ నేను రాను నా పెళ్లి నువ్వు ఇలా చేయలేదు నేను అప్పటికే అడిగాను నేను నువ్వు చేయలేదు అని చెప్పేసి ఆ అబ్బాయితో వెళ్ళదు మా అబ్బాయి ఫోన్ చేసి గొడవ ఏడుపు నేను అప్పుడు ఒకసారి రానాన్న మాట్లాడు అంటే అప్పుడు వస్తే చెప్పాడు అంటే నేను ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి ఎలా పెరిగింది అంటే ఇద్దరు బ్రదర్స్ మధ్యన పెరిగింది కానీ వాళ్ళ పేరెంట్స్ ఏం చేసేవారు అంటే ఈ అమ్మాయిని ఎక్కువగా అంటే డిగ్రేడ్ చేస్తూ చేసేవారు వాళ్ళ బ్రదర్స్ ఇద్దరిని బాగా మెచ్చుకోవడం కానీ చేసేవారు ఎప్పుడైతే అయిందో నా హస్బెండ్ నా వ్యక్తి అనే పొసెసివ్నెస్ ఎక్కువ పెట్టేసుకొని ఇంకెవరిని చూడకూడదు నన్నే చూడాలి అనే వేలోకి వెళ్ళిపోయింది బట్ అలాగే చూసేవాడు కానీ ఎప్పుడైతే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ సెట్ అయిందో అప్పటి నుంచి ఈ అమ్మాయిలో ఇంకా జలసి పెరిగిపోయింది పెరిగిపోయి ఎలా అయిపోయిందంటే డివోర్స్ వరకు వెళ్ళిపోయాను కానీ నష్టపోయేది ఎవరు ఇక్కడ అసలు అంత బాగా చూసే అబ్బాయి మళ్ళీ దొరుకుతాడా లేదు పేరెంట్స్ కూడా ఏం అంటే ఇవన్నీ ఎలా ఉంటాయంటే చూడడానికి చాలా సిల్లీగా ఉంటాయి ఇంకొక అమ్మాయి ఏమైందంటే అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది మ్యారేజ్ అయిపోయిన త్రీ మంత్స్కి ఈ అబ్బాయికి ఏంటంటే ఒక మ్యాచ్ వచ్చి వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకుందానే లోపల వాళ్ళు వెళ్ళిపోయారు అదిగో వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు నాకు ఎందుకు చెప్పలేదు అంటే వీళ్ళు బిఫోర్ మ్యారేజ్ వీళ్ళకి చెప్పలేదు అని చెప్పి అప్పటికి పాప మీ అబ్బాయి అన్నాడంట వాళ్ళకి చెప్పేసి ఏంటంటే వాళ్ళ పేరెంట్స్కి చెప్పారు ఈ అమ్మాయికి చెప్పలే దాంతో అప్పటి నుంచి అదిగో నిన్నెందుకు వాళ్ళు అవాయిడ్ చేశారు నీకేదో ప్రాబ్లం ఉంది అని ఇంక ఈ అబ్బాయి మీద ఎంత జలసి అంటే ఆ అబ్బాయికి అసలు నవ్వినా సరే తట్టుకోలేని స్టేజ్లోకి వెళ్ళిపోయింది దాంతో ఇంక అసలు వాళ్ళ ఫాదర్ ఏంటి అంటే మాకు ఈ అబ్బాయి అవసరం లేదు అంటే ఎక్కడో విన్నాడట ఇలా ఉన్న అబ్బాయిలు సరిగ్గా చూడరు అని అదే నేనంట కొన్ని కొన్ని విషయాలు అంటే ఎవరు చెప్తున్నారు ఏంటి అది ఎంతవరకు తీసుకోవాలని కూడా అబ్జర్వ్ చేసుకోగలరు ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్ కానీ అది చాలా మంది చేయరు అవును ఇక్కడ దీని వల్ల ఏమవుతుందంటే డివోర్స్కి వెళ్ళిపోతున్నారు ఈ జెల్సీ వల్ల బట్ జెల్సీ అనేది ఒక అడవిలో కారుచిచ్చు లాంటిదే అంతే అంటకపోతుంది అంతే నాశనం చేసేయాలి తప్పించి దాన్ని బయటికి రావడం ఉండదు కానీ మనుషుల్లో అది ఉంది అంటే ఎలా ఉంటుంది ఒక పెళ్ళి అయిన తర్వాత అంటే వైఫ్ లో కానీ లో కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అవును ఓకే ఉన్నప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే పోల్చుకుంటారు మా హస్బెండ్ ఇలా ఉన్నాడు అలా లేడు అవును ఈ అమ్మాయి అయితే వాళ్ళకిలా ఉంటే బాగుండు అనే ఫీలింగ్ అంటే జెంట్స్ లో కూడా ఇలా వచ్చిన వాళ్ళు ఉన్నారు మా ఆవిడ సరిగ్గా ఉండదండి ఎంజాయ్ చేయదు మాతోటి అని చెప్తూ ఉంటారు దానికి తగిన విధంగా వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఆలోచించుకోగలదు బట్ ఏంటంటే ఇక్కడ ఒకటే చెప్తా దీనికి ఒక స్టోరీ కూడా ఉంది కాకి స్టోరీ ఎందుకంటే కాకి ఎప్పుడు ఎంగిలి మెతుకులు పడేస్తారు అవే తినాలి నేను అప్పుడే పాప అది బాధపడుతూ ఉంటే చెట్టు మేచి ఒక కోయిల్ కూస్తూ ఉంటుందట అబ్బాయి ఎంత బాగా కూస్తుందో చూడు అసలు నిజంగా దాని అదృష్టం అని కోయిల్ దగ్గరికి వెళ్తుంది కోయిల్ దగ్గరికి వెళ్ళగానే చిన్న నువ్వు చాలా అదృష్టవంతలువి నేనే ఎందుకు పనికిరానంటే ఆ కోయిల్ అంటుంది ఏ చాలు చాలు ఆపు కాకి నువ్వు అనుకుంటున్నావు కానీ నా పిల్లల్ని కూడా నేను పెంచుకోలేను నువ్వే పెంచాలి అలాగే వసంత ఋతు వచ్చినప్పుడే నేను కూయ్యగలుగుతాను మామూలు అప్పుడు కూయలేను కాబట్టి నాకన్నా గొప్ప అదృష్టవంతురాలు ఎవరంటే చిలుక చిలుక దగ్గరికి పోవంటదట సరే చిలుక దగ్గరికి వెళ్తే చిలుక చిలుక నువ్వు ఎంతో అందగత్తివి నేను అందరూ అభిమానిస్తారు ఇష్టపడతారు నేను ఇంటికి కూడా తీసుకెళ్తారు నన్ను ఎవరు చీపొమ్మంటారు అనేది అప్పుడు చిలుక అంటదంట అమ్మ నా కోసం అందరూ కాచు కూర్చుంటారు ఈ రంగు చూడగానే ఎప్పుడు బంధించి పట్టుకుపోతామని పంజరల్లో బంధించేస్తారు నాకు ఇంకే స్వేచ్ఛ ఉంది నువ్వు హ్యాపీగా ఉంటావా అని అంటే నాకన్నా అందగత్తి నెమలి అంటదట అది చాలా చక్కగా డాన్స్ చేయగలదు అంత నాట్యగతే మన పక్షుల్లో ఎవరు లేరంటే ఓ నిజమా అని చెప్పేసి అది అప్పుడే వర్షం పడుతూ ఉంటుంది నాట్యం చేస్తూ ఉంటుంది అసూ పడుతుంది కాకి చేసే నాకన్నా అందగత్తి ఇది అసలు ఎంత బాగా డాన్స్ చేస్తుందని వెళ్ళి అడుగుతుంది నెమలి నెమలి నీ అంత అదృష్టవంతురాలు మన పక్షి లోకంలో లేదు అని అంటే ఆ నువ్వు అలా అనుకుంటున్నా నా ఏకల కోసం అందరు ఎప్పుడు పీకేద్దామని ఎదురు చూస్తూ ఉంటారు అలాగే నా మాంసం ఎప్పుడు తిందామని చూస్తూ ఉంటారు నాకేముంది ఇదిగో ఇలా వర్షం పడితేనే నేను డాన్స్ చేయగలను మామూలుగా అయితే చేయలేను కదా కాబట్టి నాకంటే అదృష్టవంతరా ఎవరో తెలుసా నువ్వే ఎందుకంటే నేను ఎవరు పట్టించుకోడు నేను ఎవరు పట్టుకుపోవాలని అనుకోరు నువ్వు స్వేచ్ఛగా విహరించగలవు అని చెప్తుంది అప్పుడు ఆలోచిస్తుంది నిజమే కదా వీళ్ళందరినీ చూసి నేను అసూ పడ్డాను నిజంగా అసూయ లేకుండా నేనే అదృష్టవంతరాలి కదా నేను హ్యాపీగా స్వేచ్ఛగా ఎగరచ్చు అని వెళ్ళిపోతుందంట సో కాబట్టి ఎవరిది వాళ్ళు ఇక్కడ భార్య అయినా భర్త అయినా ఎలా ఉంటుందంటే భర్త స్నానం ఇంకొకరికి వెళ్ళదుగా భారీ స్థానం ఇంకొకరికి వెళ్ళదుగా ఎవరి స్థానం వాళ్ళదే తన చెల్లి చెల్లికి చేసేడుతాను అది యాక్సెప్ట్ చేయి ఇప్పుడు అదే స్థానంలో నీ చెల్లి ఉంటే నీ చెయ్యాలని ఫైట్ ఖచ్చితంగా కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎవరి స్థానం వాళ్ళది నువ్వు ఎంత మందిలో ఉన్నా భారీ స్థానమే నువ్వు ఎంత మందిలో ఉన్నా భర్త స్థానం అంటే నీ స్థానం నువ్వు అబ్జర్వ్ చేసుకో ఎప్పుడైతే నీ స్థానం నువ్వు అబ్జర్వ్ చేసుకున్నా కాకిలాగా స్వేచ్ఛగా ఎగరచ్చు కానీ అది చాలా మంది పట్టించుకోరు ఓకే ఆ పోలిక అనేది ఉండకూడదు ఎప్పుడు పోల్చుకుంటూ ఉంటాం వాడి హస్బెండ్ చూడండి ఎంత బాగున్నాడు వాడి హస్బెండ్ అన్ని కొంటున్నాడు నాకేం కొనట్లేదు అని ఈ అసూయ అనేది చాలా ఆ జలసీ ఎలా ఉంటుందంటే మనిషిని చెప్పను కదా కారు చిచ్చేలాగా అలాగ లోపల లోపల కాల్ చేస్తూ ఉంటుంది ఎప్పుడైతే కాల్ చేస్తూ ఉంటుందో ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే నెగిటివ్ పెరిగిపోతూ ఉంటుంది అవును ఆ పోలికి ఎప్పుడైతే చేసుకున్నావా అంటే నాకున్న దాంట్లో అరే నా హస్బెండ్ నాకు ఇదే తనకు సంపాదిస్తున్నాడు ఇదే తెచ్చి పెడుతున్నాడు అని అనుకోవాలిగా అవును మరి నాకు లేని దానికోసం వెంపర్లాడుతూ ఉంటే నాలో ఉన్న స్కిల్స్ చచ్చిపోతాయి నేను ఎందుకు పనికిరాకుండా పోతాను అని చాలా మందికి తెలియదు ఎందుకంటే ఈ రోజుల్లో మహిళలు కానీ జెంట్స్ కానీ ఏదైనా చేయగలుగుతారు సాధించగలుగుతారు ఈ అసూయి వల్ల అది మెల్లగా తగ్గిపోతుంది ఓకే ఓకే అలాగే అబ్సెషన్ అబ్సెషన్ ఏంటంటే పదే పదే ఆలోచిస్తూ ఉంటారు అదే ఆలోచన ఎప్పుడైతే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారో వేల్ స్కిల్స్ కూడా నెగిటివ్ గా అవును వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు నీ బాగాలేదు అనుకుంటాయి సో కాబట్టి ఏంటంటే పోల్చుకోవద్దు ఎక్కువగా నెగిటివ్ గా థింక్ చేయొద్దు ప్లస్ ఏంటంటే నీ హస్బెండ్ ఎలా ఉన్నాడు నీ వైఫ్ ఎలా ఉంది నువ్వు యాక్సెప్ట్ ఎవరు ఏ రకంగా నువ్వు యాక్సెప్ట్ చేస్తావో అప్పుడు నువ్వు హ్యాపీగా ఉంటావు నువ్వేమనుకున్నా అది చేయగలుగుతావు ఎందుకంటే ఒక్కటే లైఫ్ ఆ ఉన్న ఒక్క లైఫ్ ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే నువ్వేంటి నువ్వేలా ఉన్నావు నీ హస్బెండ్ ఎలా ఉన్నాడు నీ వైఫ్ ఎలా ఉంది నీకు నువ్వు అబ్జర్వ్ చేసుకుంటే ఈ ప్రపంచంలో మీ ఇద్దరు మించిన వాళ్ళు ఎవరు ఉంటారు సూపర్ అలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతారు అది కొంచెం టైం కేటాయించి ఇద్దరు అనుకుని ఒక ప్లానింగ్ ప్రకారంగా ఎక్కువలు తక్కువలు లేకుండా అంత నువ్వు నేను ఇద్దరు లేని ఏముంది అనే అభావం అనేది ఉండకూడదు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన ముందుకెళ్తున్న క్రమంలో ఆ ఇగో ఉంటే వాళ్ళు డామినేట్ చేసేస్తారు ఎప్పుడైతే డామినేట్ చేశారో అదిగో నన్ను డామినేట్ చేస్తున్నాడు అదిగో ఇవుడు నన్ను డామినేట్ చేస్తున్నాడు అనేది డిస్టర్బెన్స్ పెరిగిపోయి ఇంకా అలా వెళ్ళిపోతుంది ఎప్పుడైతే అలా వెళ్ళిందో వెంటనే ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతాయి సో కాబట్టి అది ఉండకుండా ఉండాలంటే మీరేం చేయాలనేది మీకు మీరు ఆలోచించుకోండి ఎందుకంటే ఆ కెపాసిటీ వైఫ్ అండ్ హస్బెండ్ కి ప్రతి మనిషికి ఉంటుంది దూరపు కాదు మీరేంటో మీరు తెలుసుకుంటే దూరపులు కూడా తెలుస్తుంది ఎలా ఉన్నా ఏంటి సో అది తెలుసుకోగలి ఎక్కడైనా ఇబ్బంది అనేది ఉంటూనే ఉంటుంది అది సవరించుకొని ముందుకెళ్ళిపోవటమే థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ చాలా మంచి విషయాలు తెలియజేశారు నమస్తే నమస్తే